మాట్లాడినా అని చెప్పి మాట్లాడుతున్నా అయితే అన్న ఒకటే అన్న మీ ద్వారా ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరికీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన అన్నమాటకు వ్యక్తిగతంగా ఒక నరడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్ ఉన్న ప్రభాకర్ గారికి ఒకటే మాటలు చెప్తున్నాను అటు డాక్టర్ బేకు మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాయి వస్తారా రావడానికి ఆయన బతికా ఏమో నేను ఉండని వెళ్ళిపోతా అంటాడు మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని ఆ వర్గం జరిగి వచ్చిన వాళ్ళం కాదు కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీద వేసుకొని మేము గెలిపిస్తాం ఆయన కొడుకు పెద్ద పెద్ద పార్లమెంట్ మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితులు వాళ్ళ కుటుంబానికి మేము పెద్ద పెద్ద పార్లమెంటు మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించదని మా పాత్ర ఉన్నది తోటి అంటే మన దగ్గర ఏమైనా మంత్రి మేము ఎట్లా మాట్లాడుతున్నావు మా వాళ్ళని పట్టుకుని దునబోధం ఎట్లా అంటున్నావు అని ఒక మాట రానన్న తను మొదటి అది క్లియర్గా అది మైనారిటీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను హజ్మద్భాయి బాయ్ బోర్డ్ చైర్మన్గా టైం మినిస్టర్ నేను టైం ఫీక్ చేసుకుంటే నేను మూడు నెలలకు వస్తున్నా అన్న లేట్ లేట్గా లాల్ రావడం జరగలేదు కదా మీ ద్వారా చెప్తున్నాను మరొకసారి హజ్మద్ వర్క్స్ బోర్డ్ చైర్మన్ బాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు వేల కింద అన్న రెండు వేల ఐదు వందల స్క్వేర్ ఇయర్ సంబంధించినటువంటి వక్స్ఫర్డ్ వారు మనం జియో ఇస్తున్నాం అన్న మీకు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్లు చెప్పి చేయించి జియో ఇస్తే జియో అన్న మనం మన పంపిణీ చేద్దాం మన డిపార్ట్మెంట్ కదా అనిపై మనకు క్షమాచే మైన కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వండి మనం అందరం వచ్చి అంటే ఇవన్నీ మీరు వంద నెల ఇవ్వండి అయితే నేను మూడు నెలలు వస్తాను ధర్మపురంలో ఉన్నా నేను మూడు పది వస్తా వస్తాను చెప్పినాను నేను మూడున్నరకు బయలుదేరే అని చెప్పి నేను మూడున్నరకు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా విస్టర్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేతా అని చెప్పినా చేరుతాను అని నాకు ఫైన్ ఫోన్ చేస్తే పైన కూడా చెప్తున్నాను నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న వయసు నేను ఆడ చేతా అన్నా మళ్ళీ ఐదు నిమిషాలు ఐదు వంద కన్నా ఇట్లా పొన్న ప్రభాకర్ గౌడను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారును మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు వాళ్ళు అర్జెంట్గా అంటే పది హెల్ బ మీటింగ్ జరగని నేను వచ్చి జైన్ అవుతా ఇక వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆగ నాకు తెలుసు కానీ అన్న నేను చెప్పినా ఎందుకంటే నేను మామూలు కార్యకర్తలు వచ్చిన నేను డబ్బు నూనె కాదు మా తండ్రి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆజెండా వాడలు కొట్టి ఒక కాంగ్రెస్ జెండా మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి కష్టాలు తెచ్చిన వ్యక్తి ఇప్పుడు మన ప్రవర్తన దగ్గర ఉద్రేకంగా ఆ మాట్లాడే శక్తివంతులు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తిని నేను ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను నేను కళ్ళు కూడా ఊహించలే అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాలు కట్టు మూడు నలభై నిమిషాలు కడుగున్నాను నేను నా టైం చూసుకోండి నేను నా కన్సల్ట్ శాఖ నేను మీరు అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం ఇష్టం మీకు లేదన్నా మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్న మా వర్గీకరణ కేటగిరీస్ అనే ఒకటి నుంచి మనకు వ్యతిరేకిస్తాడు వీడు ఒక మాదిగా ఒక మా ఆ వర్గం మీద నుండి నా పక్కన సమకాలికంగా నేను లెక్కంతచిపోతాను అనుకున్నాయి అందుకన్నా నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసు అలా చేసుకుని నిన్న మీతో ఒక మాట అన్నా అన్న అది నన్ను లేకపోవచ్చు అనే ఒక మాట నేను మీతో మాట్లాడే ఎందుకంటే అంటే ఎందుకు లైవ్లో అన్న అంటే అన్న మనం ఒక పార్టీ జెండా కింద పని చేసినప్పుడు పొరపాటు నాతో కూడా జరుగుతాయి జరుపుతాయన్న పొరపాటు సరి చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి ఆయన ఫోన్ అంటే తప్పు తెచ్చు మనకు నా స్నేహితులతో మన ఒక జిల్లా వాళ్ళం నేను బీసీ వేసిన అన్న నేను మనసులో పెట్టుకోకు నువ్వు దాని పెద్దగా నువ్వు అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు వచ్చిన లైంగి ఒక మాట మాట్లాడుతు అనుకున్నాను ఆయన ఇప్పుడు తొమ్మిది నలభై తొమ్మిది నలభై ఐదు విషయాలు కూడా నాకు ఒక ఫోన్ కూడా ఇయ్యాలి ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా మాట నేను ఆయన అన్నదే అన్నాడు ఆయన అన్న నేను ఇట్లా ఆయన నేను అన్న అన్న రఘు అని ఒకటే అన్నా నాకు బాధ విషయం ఏంటంటే మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని విద్యార్థిగా ఆ స్థాయికి ఈ స్థాయి వచ్చినాం అన్న నేను మూడు నెలలుగా నేను మంత్రిగా పనిచేస్తున్నా మీరు నా రిపోర్ట్ తీసుకున్నా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా నా ప్రభుత్వ పరంగా నిబంధనలు పని పనిచేస్తున్నా తప్ప నేను ఉర్కలాట కానీ ఆవేశపడే విధంగా ఇక్కడ కూడా తప్పు చేస్తారు నన్ను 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 లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా తిట్టని కానీ నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు కానీ నేను మాదిగా ఉన్ను కాబట్టి నాకు మంత్రి అన్న నన్ను మాదిగా వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇక ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా నుంచి రేపటి దాకా చూస్తామన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను నేను అనలేదు నేను పలానా ఆయన పక్కకుండా అన్న అంటే రేపటి నుంచి జరిగిపోయే పరిణామాలకు అయిన బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున ఖార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గం కలిగి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మనం మంత్రి అవ్వడం మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా ఈ విధమైన అమ్మాయిలు భరించాల్సి వస్తుందనే విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారిని కలుస్తా సోనియా గారి ఇది నా జాతి ఎన్టీఆర్ రాష్ట్ర జాతి మహామాన నమస్కారం